అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. ఇన్న జహన్నమ కానత్ మిర్సాదా లిత్తాగీన మఆబా లాబిసీన ఫీహా అహ్కాబా లా యజూకూన ఫీహా బర్దన్ వలా షరాబా ఇల్లా హమీమన్ వగస్సాకా. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడ పరకృపాశీలుడైన సృష్టి ప్రభు అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సర్వలోక ప్రభువు, మనందరి సృష్టి ప్రభువు, మనందరి దైవం అందరిపై కూడా శుభాలను శాంతిని కురిపించునుగాక. ఆమీన్. ఇంతవరకు మనము మానవులందరి కోసము విశ్వప్రభు అల్లాహ్ పంపిన చివరి దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి డెబ్బై ఎనిమిదవ అధ్యాయం నుండి ఇరవై ఒకటి ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వాక్యాల యొక్క అరబీ మూలంలో విన్నాము. ఈ వాక్యాలలో ప్రధానంగా నరకం యొక్క వివరణను దైవం మనకు తెలియజేస్తున్నాడు. అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి భయంకరమైనటువంటి యాతనలు అక్కడ ఉంటాయి, ఈ విషయాన్ని గురించి ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. మహాశైలారా, సహజంగా మనిషి ఇంతకుముందు మనము చెప్పుకున్నట్టు మరణానంతర జీవితం ఎవరైతే విశ్వసిస్తారో వారికే స్వర్గ నరకాలను గురించి ఉన్నటువంటి స్వర్గ నరకాలను గురించి ఒక విశ్వాసం ఉంటుంది, నమ్మకం ఉంటుంది. ఇక మరణానంతర జీవితం గురించి ఎవరికైతే విశ్వాసం ఉండదో స్వర్గ నరకాలను కూడా అతను ఎంత మాత్రం కూడా నమ్మడు. అయితే మరణం తర్వాత ఆ జీవితాన్ని మనం ఎందుకు నమ్మాలి అంటే, ఇక్కడ మనము చేసే కర్మలకు కానివ్వండి, పనులకు కానివ్వండి, ఇక్కడ ప్రతిఫలం ఎంత మాత్రం కూడా మనకు సరైన విధంగా లభించదు. ఇక్కడ మనము చేసే నేరాలకు శిక్ష కూడా ఇక్కడ ఎవరికి కూడా సరిగ్గా విధించబడదు. కాబట్టి మనము చేసే కర్మలకు ఫలితం అనుభవించడం కోసం తప్పనిసరిగా మరొక జీవితం అనేది ఉండాలి. మహాశిలారా, ఎప్పుడైతే మనిషికి ఒక ఆశ, ఒక భయం ఉంటాయో తప్పనిసరిగా అతను తన జీవితాన్ని ఒక క్రమమైనటువంటి పద్ధతిలో భయ భయ భయభక్తులతోటి, భయభీతులతోటి గడపడానికి అవకాశం ఉంటుంది. ఎవరికైతే భయం అనేది ఉండదో మరి అతని జీవితం అంతా కూడా అస్తవ్యస్తంగా ఉంటుంది, ఇష్టం వచ్చినట్లుగా అతని జీవితం గడుపుతాడు. కాబట్టి ప్రధానంగా దైవము తను పంపినటువంటి ప్రవక్తల ద్వారా రెండు విషయాల గురించి చెప్పడం జరిగింది. వారు శుభవార్తనిచ్చేవారు, అదేవిధంగా హెచ్చరికను కూడా చేసేవారు. శుభవార్త అంటే స్వర్గం యొక్క శుభవార్తనిచ్చేవారు. ఎవరైతే దైవాన్ని విశ్వసిస్తారో, ఆయన ఒక్కనికి మాత్రమే ఆరాధన చేస్తారో, ఇంకా దైవం విధించినటువంటి హద్దులకు పరిమితులకు లోబడి ఎవరైతే జీవితం గడుపుతారో, హద్దులను అతిక్రమించకుండా ఎవరైతే జీవితం గడుపుతారో వాళ్లకు మరణానంతరము శాశ్వతమైనటువంటి స్వర్గము అని శుభవార్తనిచ్చేవారు. అలా కాకుండా ఇష్టం వచ్చినట్లు జీవితం ఎవరైతే గడుపుతారో, ఇదే జీవితము, ఇక్కడే మరణము, ఇంకా మరొక జీవితం అంటూ ఉండదు, ఉన్నన్ని రోజులు కూడా జీవితాన్ని అనుభవించాలి అని ఒక హద్దు ఒక అదుపు లేకుండా ఎవరైతే జీవితం గడుపుతుంటారో, దైవం విధించినటువంటి పరిమితులకు లోబడి కాకుండా తమ ఇష్టం వచ్చినట్లు ఎవరైతే గడుపుతుంటారో మరి మరణానంతరం వాళ్లకు భయంకరమైనటువంటి నరకం ఉన్నది అన్న హెచ్చరికను కూడా సకల ప్రవక్తలందరూ కూడా మానవులకి చేయడం జరిగింది. మహాశైలరా, ఈ నరకం యొక్క హెచ్చరిక కానివ్వండి, స్వర్గం యొక్క శుభవార్త కానివ్వండి, కేవలము అంతిమ దైవ గ్రంథం ఖురాన్లో మాత్రమే కాదు, ఖురాన్ కంటే ముందు వచ్చినటువంటి గ్రంథాలన్నింటిలో కూడా మనకు ఈ ప్రస్తావన కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే మనిషికి ఆశ అనేది లేకపోతే అతని జీవితం అంతా కూడా ఒక నిరాశపూరితంగా ఉంటుంది. అందుకనే దైవము ఒక ఆశను ఇక్కడ కల్పిస్తున్నాడు. మీరు ఒకవేళ ఈ పరిమితులకు లోబడి ఇక్కడ మీ మనస్సును కట్టడి చేసుకున్నట్లయితే మీ ఫలితాన్ని తప్పనిసరిగా నేను మరణానంతరం ఇస్తాను అన్న ఒక ఆశను మనకి ఇక్కడ ఇస్తున్నాడు, ఒక శుభవార్తను మనకు ఇస్తున్నాడు. ఉదాహరణ చూడండి, మనిషి ఏదైనా లాభం లేకుండా ఏ పని కూడా చేయడు. అతను వ్యాపారం చేస్తున్నా లేకపోతే ఉద్యోగం చేస్తున్నా అతనికి ఒక రూపాయి డబ్బులు రావాలి అన్న ఆలోచనతోనే అతను చేస్తాడు తప్పించి ఎవరు కూడా ఫ్రీగా లేకపోతే ఏమాత్రం ప్రతిఫలాన్ని ఆశించకుండా ఎవరు కూడా చేయరు. కాబట్టి దైవం కూడా ఒక ప్రతిఫలాన్ని మనకు ఇక్కడ ఇస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. మీరు ఈ జీవితాన్ని ఒక పరిమితులకు పరిమితులకు లోబడి మనసును కట్టడి చేసుకుని, ఎందుకంటే ఈ జీవితంలో ఉన్నటువంటి ఈ సుఖాలు కానివ్వండి, మన మనోకాంక్షలు కానివ్వండి, ఎప్పుడు కూడా సుఖాన్ని అనుభవించు, ఆనందాన్ని పొందు అని ఆకర్షిస్తూ ఉంటాయి. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా మనకు ఆకర్షించేవి ఈ రోజున. కాబట్టి ఈ ఆకర్షణలకు లొంగకుండా తన జీవితాన్ని ఎవరైతే ఒక పద్ధతిలో ఒక కట్టడి చేసుకుంటాడో అతను చేసుకున్నటువంటి ఆ కట్టడికి తప్పనిసరిగా ప్రతిఫలాన్ని దైవం ప్రసాదిస్తాను, అదే మరణానంతర స్వర్గం అంటున్నాడు. మరి అలా కాకుండా ఈ జీవితం యొక్క తళుకు బెళుకులకు, నాలుగు రోజుల జీవితం యొక్క ఈ సుఖాలకు ఎవరైతే అర్రులు చేస్తుంటారో, దీని వెనకాల ఎవరైతే పరుగులు పెడుతుంటారో తప్పనిసరిగా మరి అతనికి మరణానంతరం వైఫల్యమే ఉంటుంది. ఇదే విషయాన్ని దైవం ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఇన్న జహన్నమ కానత మిర్సాదా, నిశ్చయంగా నరకం అనేది ఒక మాటు లాంటిది అంటున్నాడు. మాటు అంటే చూడండి మహాశిలారా, చూడడానికి చాలా అందంగా బాగా ఉన్నట్టుగా కనబడుతుంది, కానీ ఒక్కసారి అందులోకి వెళ్ళగానే భయంకరమైనటువంటి ప్రమాదంలో చిక్కుకుపోతాం. ఈ ప్రపంచం కూడా అలాంటిదే. ఈ ప్రపంచపు తళుకు బెళుకులు, ఈ ఆకర్షకాలు అన్నీ కూడా నాలుగు రోజుల జీవితం మాత్రమే. ఈ విషయాన్ని దైవం అనేక సందర్భాల్లో అంతిమ దైవగ్రంథం ఖురాన్లో తెలియజేస్తాడు. బల్ తుసిరునల్ హయాత దునియా అంటాడు. ఈ ప్రాపంచిక వైభోగాలు కానివ్వండి, ఈ తళుకు బెళుకులు కానివ్వండి, ఈ సుఖాలు కానివ్వండి, కేవలము కొద్ది రోజుల పాటు మీ దగ్గర ఉండేదే. వల్ ఆఖిరతు ఖైరు వమనిత్తకా, మరి ఎవరైతే దైవభీతిని కలిగి ఉంటాడో, భయభక్తులను ఎవరైతే అవలంబిస్తూ ఉంటాడో అతనికి మరణానంతర జీవితమే శాశ్వతమైనది అని దైవం తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ కొద్ది రోజుల ఈ జీవితాన్ని చూసి మీరు ఎంత మాత్రం కూడా మోసపోకండి, ఇక్కడ ఈ తళుకు బెళుకులకు మీరు లొంగకండి అని దైవము ఇక్కడ మనకు హెచ్చరిక చేయడం జరిగింది. ఇవన్నీ కేవలం మీకు పరీక్ష నిమిత్తం ఇవ్వబడ్డాయి అని చెప్పడం జరిగింది. కానీ మనిషి ఈ సత్యాన్ని గ్రహించడం లేదు. కొద్దిపాటి సుఖం కోసము అతను ఎన్ని తప్పులైనా చేస్తున్నాడు, ఎన్ని నేరాలైనా చేస్తున్నాడు. కొద్దిపాటి సుఖాన్ని అతను అందుకోవడం కోసము రకరకాలైనటువంటి నేరాలు, ఘోరాలు ఈ రోజున మనిషి చేస్తున్నాడు. ఒకవేళ అతనికి అరే ఇది కొద్దిపాటి జీవితం మాత్రమే, మరణానంతరం ఇంకొక జీవితం శాశ్వతమైనటువంటి జీవితం ఉన్నది, దాన్ని నేను పోగొట్టుకోకూడదు అన్న ఆలోచన ఎవరిలైతే ఉంటుందో మహాశయులారా, అతను ఈ నేరాల వైపు, ఈ తప్పుల వైపు ఎంత మాత్రం కూడా మరి వెళ్ళడానికి సాహసించడు. ఎందుకంటే అతను ఈ పని ఎందుకు చేయగలుగుతున్నాడు అంటే మరణానంతరము అతనికి జీవితం ఉన్నది, ఒక సమాధానం చెప్పుకోవాలి, నేను ఒక లెక్క ఇచ్చుకోవాలి అన్న ఆలోచన అతనికి లేదు. కాబట్టి ఈ రోజున ఆ కొద్దిపాటి ఆ సుఖాన్ని జుర్రుకోవడం కోసము అతను ఎవరిని బాధ పెడుతున్నాడో చూడటం లేదు, ఎవరి హక్కును కొల్లగొడుతున్నాడో చూడడం లేదు. మనం చూస్తున్నాం ఈ రోజున పేపర్లలో కానివ్వండి, టీవీల్లో కానివ్వండి, చిన్న చిన్న కారణాలకు మనుషులను చంపేసుకోవడాలు, మానభంగాలు, రకరకాలైనటువంటి నేరాలు, రోడ్డు యాక్సిడెంట్లు మనం చూస్తున్నాం.
ఈ విధంగా మద్యపానం యొక్క మత్తులో పడి ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయో మనం ప్రతిరోజు కూడా చూస్తూనే ఉన్నాము. అరే, ఈ కొద్దిపాటి జీవితం ఇది, ఇందులో మనం అతి జాగ్రత్తగా ఉండాలి. దైవం మనకి ఇచ్చినటువంటి అమూల్యమైనటువంటి జీవితము సద్వినియోగం చేసుకోవాలి. ఈ విధంగా ఈ దురలవాట్లకు లోను చేసుకుని నా శరీరాన్ని నేను పాడు చేసుకోకూడదు అన్న ఆలోచన ఎవరిలో కూడా ఉండటం లేదు. ఎందుకు ఉండడం లేదంటే మరణానంతరం నన్ను దైవం ప్రశ్నిస్తాడు అన్న ఆలోచన అతనికి ఉండడం లేదు. కానీ మహాశయులారా, దైవం తెలియజేస్తున్నాడు, ఇది ఒక మాటు లాంటిది, జాగ్రత్త సుమా, ఈ జీవితము మిమ్మల్ని నరక వైపునకు తీసుకుని పోతుంది. ఒకవేళ మీరు ఈ ప్రాపంచిక వైభోగాల వెంట మీరు పడ్డారు అంటే ఉచ్చం నీచం మర్చిపోయి ఈ నాలుగు రోజుల సుఖాన్ని జుర్రుకోవడానికి మీరు ఈ విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు అంటే సరే, సరైనటువంటి పద్ధతిలో డబ్బును సంపాదించడం అది మహాశిలరా దైవం ఎంత మాత్రం కూడా దానికి అడ్డు చెప్పడు. ఎందుకంటే దైవ ప్రవక్త తెలియజేశారు, నీవు నీతి నిజాయితీగా సంపాదించిన ప్రతి పైసాకు కూడా దైవం పుణ్యాన్ని ప్రసాదిస్తాడని చెప్పడం జరిగింది. కాబట్టి డబ్బు సంపాదించడం అనేది తప్పు అని ఎంత మాత్రం కూడా మరి ఎవరు కూడా చెప్పలేదు. కానీ సంపాదించే డబ్బు సరైనటువంటి పద్ధతిలో వస్తుందా, లేకపోతే ఎవరినైనా బాధ పెట్టి వస్తుందా, ఈ విషయాన్ని దైవం ప్రశ్నిస్తాడు. మరి చూడండి, అక్కడ అది ధిక్కారులకు నివాస స్థలము. నరకం ఎవరి నివాస స్థలము? ఎవరైతే ధిక్కరిస్తారో, ఎవరైతే అహంకారాన్ని ప్రస మరి ప్రదర్శిస్తారో వాళ్ళ యొక్క నివాస స్థలము అది అని. అహంకారము, గర్వం అంటే ఏమిటి మహాశిలరా? దైవ ప్రవక్తను ఇదే విషయాన్ని శిష్యులు అడిగారు. ఓ ప్రవక్త, ఒక వ్యక్తి మంచిగా బట్టలు ధరించడం, అందంగా కనబడము, ఇది గర్వం కింద వస్తుందా, అహంకారం కింద వస్తుందా అని ప్రశ్నించడం జరిగింది. అప్పుడు దైవ ప్రవక్త తెలియజేశారు, అందంగా కనిపించడము, మంచి బట్టలు ధరించడము ఇది అహంకారం ఎంత మాత్రం కూడా కాదు. ఎందుకంటే దైవము సౌందర్యవంతుడు, సుందరమైనటువంటి రూపాన్ని కలిగిన వాడు దైవం. ఆ రూపం ఎలా ఉంటుందో మనకు తెలియదు, కానీ అందమైనటువంటి రూపం కలిగిన వాడు దైవము. కాబట్టి తన సృష్టి కూడా అందంగా ఉండాలని దైవము అభిలషిస్తాడు. కాబట్టి మనమందరం అందరం అందంగా ఉండాలని దైవం అభిలషిస్తాడు. కాబట్టి అందంగా కనబడ్డము, మంచి బట్టలు ధరించడము ఇది అహంకారం కాదు. అహంకారం అంటే సత్యాన్ని ధిక్కరించడము, అంటే సత్యాన్ని తిరస్కరించడము, ఇతరులను తక్కువగా చూడడము. సత్యాన్ని ధిక్కరించడం అంటే ఈ సృష్టికి కర్త ఒక్కడే, ఈ సమస్త సృష్టిని నడిపిస్తున్నటువంటి ఒకే దైవము. ఆ సత్యాన్ని కాదని అనేక మందిని ఆయనకు కల్పించడం ఇది సత్యానికి సత్యాన్ని ధిక్కరించడం అవుతుంది. లేకపోతే మనుషులను తీసుకొచ్చి దేవుని యొక్క స్థానాన్ని ఇవ్వడం ఇది సత్యాన్ని ధిక్కరించడం అవుతుంది. కాబట్టి మహాశిలారా, ఇంకా ఇతరులను తక్కువగా చూడడం, నా జాతిలో లేకపోతే నా కులంలో, నా మతంలో తక్కువ, నా డబ్బులో తక్కువ, లేకపోతే నా హోదాలో తక్కువ అని ఇతరులను తక్కువగా చూడడము ఇది గర్వం అనిపించుకుంటుంది, అహంకారం అనిపించుకుంటుంది. దైవ ప్రవక్త ఇది తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి గర్విష్ఠులకు, ఇటువంటి అహంకారుల యొక్క నివాస స్థలము నరకమవుతుంది.
ఇంకా దైవ ప్రవక్త తెలియజేశారు, ఏ ఎవరిలోనైతే అణువంత గర్వం ఉన్నా వారు స్వర్గాన్ని కూడా ఎంత మాత్రం కూడా పొందలేరు అని చెప్పడం జరిగింది. కాబట్టి మహాశిలారా, నరకం ఎవరి నివాస స్థలం అంటే అది ధిక్కారులకు మరియు గర్విష్ఠులకు నివాస స్థలం. సరే, మరికొన్ని విషయాలు మనము రేపు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఏ విషయాలైతే మనం